హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. డెలివరీ తర్వాత నేను సఫర్ అయింది ఏంటంటే, మెయిన్ పాపకి ఫీడింగ్ ఇస్తూ ఉంటాం కదా, ఇచ్చిన తర్వాత మనకి బాగా ఆకలేస్తూ ఉంటది. మరి ఆకలేసినప్పుడు మనం ఫుడ్ తినేస్తాం కదా, గబ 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 ఏది దొరికితే అదే, అసలు ఆంబోతు తిన్నట్టు తినేస్తాం మనం ఫుడ్. మరి అలాంటప్పుడు మనకి ఏంటవుతుంది, ఒళ్ళు వస్తుంది, బాగా ఒళ్ళు వచ్చేస్తుంది. దాంతోపాటు కేజీ 2 కేజీలు పొట్ట అయితే వచ్చేస్తుంది. మరి పొట్టను ఎలా మెయింటైన్ చేయాలి? ఏమైనా శారీస్ కట్టామనుకోండి, పొట్ట ఏమైనా బాగుంటుందా చెప్పండి? అసలు చూడడానికే బాగోదు. అందుకే నేను ఒక వెయిట్ లాస్ డ్రింక్ అయితే బాగా యూజ్ చేశాను. అది కూడా న్యాచురల్గా రెండే రెండు ఐటమ్స్ తోని చేసేసుకోవచ్చు. ఇంట్లోనే ఉదయాన్నే పడగడుపున తాగితే సరిపోతుంది, హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని. అదేం పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. నేను డీమార్ట్ వెళ్ళి జీలకర్ర అయితే కొనేసుకున్నాను. నేను ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే ఒక అర కేజీ జీలకర్ర అయితే తెచ్చేసుకుంటాను. మెయిన్ ఇది మనకి ఈ ఫ్యాట్ లాసే కాకుండా మన బాడీ కూడా ఒక స్ట్రక్చర్ ఉంటుంది అనమాట. అంటే వెయిట్ ఎక్కువగా పెరిగిపోకుండా ఉంటాం అనమాట. సో ఒక మెయింటెనెన్స్ చేస్తుంది అనమాట ఈ జీలకర్ర ప్లస్ ఈ వాము ఉంటుంది కదా, వాము తెలుసు కదా మీ అందరికీ. సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే నేను దాన్ని అంత యూజ్ చేయను అనమాట. సో వాము ప్లస్ జీలకర్ర ఈ రెండింటిని యూజ్ చేసి నేను పొట్టని ఎలా తగ్గించుకున్నానో చూపిస్తాను. పొట్ట అయితే మెయిన్ రాకుండా చూసుకోండి. ఒళ్ళు వచ్చినా కొంచెం గ్లామర్ గా కనిపిస్తారు సన్నగా ఉన్నవాళ్ళు, కానీ పొట్ట వచ్చేస్తే మాత్రం అస్సలు బాగోరు. సో పొట్ట రాకుండా అయితే చూసుకోండి.
హలే తుతులు హలే తుతులు బుజ్జి బాబు.
సో ఈ మిక్స్ డైలీ ఒక 1 స్పూన్ తీసుకోండి. అది కూడా నార్మల్ వాటర్లో అయితే కాదు, హాట్ వాటర్లో తీసుకోవాలి.
హాట్ వాటర్ ఆల్రెడీ నేను ఫ్లాస్క్లోని పెట్టేసుకుంటాను, ఎర్లీ మార్నింగ్ తాగాలి కాబట్టి. డైలీ పడగడుపున ఇలా కానీ, డైలీ ఈవినింగ్ కూడా, మార్నింగ్ అండ్ ఈవినింగ్. నేనైతే ఓన్లీ మార్నింగే డ్రింక్ చేస్తాను, సరిపోతుంది. సో ఓమా, ఇది చిన్నపిల్లలు కూడా తాగొచ్చు, ఫుడ్ బాగా డైజెషన్ అయిపోతుంది. స్మెల్ ఎంత బాగుంటుందో. ఇలా ఫ్రై చేసి మనం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగే దీన్ని తాగడం వల్ల మనకి ఫుడ్ డైజెషన్ అయిపోతుంది, పొట్ట కూడా తగ్గిపోతుంది అండ్ వెయిట్ లాస్ కూడా అవుతాం అనమాట. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులోని. అండ్ ఇది మార్నింగ్ టైం పిల్లలకు కూడా ఇవ్వండి, చాలా మంచిది. కొంచెం చేదులాగా అనిపిస్తుంది కానీ హెల్త్కి మంచిది కదా, సో పాటించాలి కదా మరి. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా. తాగడానికి అయితే ఈజీగానే ఉంటుంది, గుబుక్కున ఇలా మింగేయడమే. హెల్తీ డ్రింక్ మిక్స్ అనమాట ఇది. సో వీడియో నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలి అంటే మాత్రం షేర్ చేయండి. ఈ పౌడర్ని మనము ఒక 1 మంత్కి ఒకసారి చేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, వీక్లీ వన్స్ ట్రై చేస్తే. అండ్ డైలీ తీసుకున్నా పర్వాలేదు, వీక్లీ వన్స్ తీసుకున్నా పర్వాలేదు, పొట్ట అయితే మాత్రం బాగా తగ్గిపోతుంది. చూసారా నా పొట్ట ఎలా తగ్గిపోయిందో? సో అందుకనే న్యాచురల్ రెమెడీ చెప్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా నేను ఎప్పుడు కూడా న్యాచురల్గానే చెప్తానని. సో మన healthy drink mix. Thank you, bye bye.